Andhra Pradesh assembly సమావేశాల్లో రసవత్తకరంగా ఒక రకంగా ఊహించని కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. కూటమి సర్కార్ ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టిన తర్వాత కంప్లీట్గా టోటల్ బడ్జెట్ ప్రవేశపెడుతూ ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో జోరుగా చర్చలు నడుస్తున్న వేళ కూటమికి సంబంధించిన నేతల్లో సఖ్యత లేకపోవడం, వాళ్లకు వాళ్లే తిట్టుకునే పరిస్థితుల్లో ఉండడం చూస్తుంటే నిజంగా షాకింగ్ అనిపిస్తుంది. అవును, తాజాగా andhra pradesh అసెంబ్లీ సమావేశాల్లో రసవత్తకరంగా సాగుతున్నాయి. శాసనసభను వైఎస్ఆర్సీపీ బహిష్కరించినప్పటికీ ప్రతిపక్షం లేదే లేదు. అయితే ప్రతిపక్షం లేదే అనే లోటును సైతం కూటమి నేతలే భర్తీ చేస్తూ వస్తున్నారు. గత 5 రోజులుగా జరుగుతున్న పరిణామాలే ఇందుకు ప్రధాన నిదర్శనంగా చెప్పుకోవచ్చు. తాజాగా శాసనమండలి వాయిదాతో శనివారం 5వ రోజున శాసనసభ మాత్రమే నడుస్తుంది. అయితే జీరో అవర్లో మంత్రుల తీరుపై టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ చాలా విమర్శలకు దిగారు. అసెంబ్లీలో జీరో అవర్ డ్రైవ్ లేని కారులా ఉంది అని ఆయన అన్నారు. ఎమ్మెల్యేలు జీరో అవర్లో ప్రశ్నలు వేస్తున్నారు, కానీ మంత్రులు ఎవరూ కూడా లేచి నోట్ చేసుకోవడం కనిపించడం లేదు. మరి ఎమ్మెల్యేలు సమస్యలు చెప్పి ఏం లాభం, ఎవరి కోసం? జీరో అవర్లో చెప్పిన సమస్యపై వచ్చే సభల్లోగా మంత్రులు సభ్యులకు పురోగతిపై స్పష్టత ఇవ్వాలి అని కాస్త ఆవేశపూరితంగానే కూన రవికుమార్ గట్టిగానే అన్నారు అసెంబ్లీ సాక్షిగా. ఈ వ్యాఖ్యలపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు తక్కున స్పందించారు. సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు ఖచ్చితంగా రాసుకోవాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో కూన రవికుమార్ వ్యాఖ్యలపై మంత్రి అచ్చెన్నాయుడు స్పందించారు. మంత్రులం ఎవరూ పట్టించుకోవడం లేదనుకోకండి, ప్రతి ప్రశ్న సంబంధించిన మంత్రికి పంపామని చెప్పారు. దాని ప్రకారం మంత్రులు చర్యలు తీసుకుంటారు అంటూ గట్టిగానే బదులిచ్చారు అచ్చం. అయితే అచ్చన్న మాట్లాడుతున్నంతసేపు కూన మాత్రం సీరియస్గా ముఖం పెట్టుకొని కనిపించారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మొదలైన నాటి నుంచే సభలో మునుపెన్నడూ చోటు చేసుకుని పరిణామాలు కనబడుతున్నాయి. స్పీకర్ అయ్యన్న పాత్రుడు బహిరంగంగానే కూటమి నేతలపై అలాగే మంత్రులపై అసహనం వ్యక్తం చేస్తూ ఆగ్రహంగా బుద్ధి చెప్తున్నారు. అలాగే నిన్నటి బడ్జెట్ చర్చల్లో టీడీపీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కొత్తగా డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైన రఘురామకృష్ణంరాజు గారిపై అసహనం వ్యక్తం చేసిన విషయం చూశాం. తన ప్రసంగాన్ని అడ్డుకోవడం తనేమి ప్రతిపక్షం కాదని, మాట్లాడకుండా కూర్చోమంటే నేను మాట్లాడకుండా కూర్చుంటానంటూ కూడా ఆయన డైరెక్ట్ ముఖం మీదే చెప్పాడు. అసెంబ్లీకి రావద్దంటే చెప్పు, రానే రాను అంటూ జ్యోతుల నెహ్రూ చాలా ఎమోషనల్ కూడా అయ్యారు. అంటే సభా ప్రాంగణంలో ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు వాళ్లకు వాళ్ళే సఖ్యత లేకపోవడం వల్ల జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ కూడా. ఒకరేమో నేను మాట్లాడాలా, వెళ్ళిపోవాలా, కూర్చోమంటే కూర్చుంటా, నాకు మైక్ ఇస్తే మాట్లాడతా, లేకపోతే లేదు అంటూ జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తి అంటుంటే, ఈరోజు ఏకంగా కూన రవికుమార్ ఏమో అసలు మేము సమస్యలు చెప్తుంటే కనీసం ఎవడు నోట్ చేసుకోవడం లేదు, మంత్రుల పనితీరు నోట్ చేసుకోవాలి, ఆన్సర్ చెప్పాలి, కానీ నోట్ చేసుకోవడం లేదని ఆయన అంటున్నారు. దీనికి అచ్చం లేచి నోట్ చేసుకోవడం కాదయ్యా, మేము ఏ మంత్రికి ఏం పంపాలో అది పంపుతున్నాం, వాళ్ళు దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటారు అని ఆయన బదులిచ్చారు. అంటే వాళ్లకు వాళ్ళే ఇక్కడ ప్రతిపక్షం లేదే అనే తట్టు కూడా ఆలోచించకుండా మేమే కొట్టుకుంటాం, మేమే తిట్టుకుంటాం అనే తట్టుగా అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. సాధారణంగా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు లేదంటే కూటమిగా ఏర్పడిన ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళకు వాళ్ళే శభాష్ అనుకుంటారు, భుజాలు తరుముకుంటూ ముందుకు అడుగులు వేసే కార్యక్రమాలు చేస్తారు తప్ప నువ్వు అది నేను ఇది, నువ్వు అది నేను ఇది అని తిట్టుకునే పరిస్థితి ఉండదు. కానీ కూటమిలో మాత్రం చాలా విచిత్రంగా, చాలా డిఫరెంట్గా నువ్వు అది నేను ఇది అని తిట్టుకునే పరిస్థితిలోకే వస్తున్నారు. కేవలం 5-6 నెలల్లోనే ఈ పరిస్థితులు ఇవన్నీ చూస్తుంటే what about the rest of the months, అంటే ఇంకా కమ్మింగ్ నెలలు, కమ్మింగ్ సంవత్సరాలు ఏ రకంగా వీళ్ళంతా కలిసికట్టుగా అడుగులు వేయగలుగుతారు? ప్రభుత్వం కలిసికట్టుగా అడుగులు వేయగలిగితేనే, అందరి మాట చెల్లితేనే రాజకీయంలో మనుగడ ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగుతుంది. కానీ ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఇలాంటి గొడవలు మరిన్ని రాబోయే కాలంలో ఏ స్థాయిలో పెరుగుతాయన్నది ఊహించేదానికి కూడా సిద్ధంగా లేమంటున్నారు చాలామంది.